Hi friends, welcome to our channel. Inland Waterways Authority of ఇండియాకి సంబంధించినటువంటి, అంటే వాటర్ గ్రిడ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకి విడుదలైంది. ఇక్కడ అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనకి పోస్టింగ్ అనేది ఇస్తున్నారని మెన్షన్ చేశారు. 16/8/2024 అంటే ఆన్లైన్ అప్లికేషన్ డేట్ చూసుకున్నట్లయితే 16/8/2024 నుంచి ఓపెన్ అయ్యి సెప్టెంబర్ 15 వరకు అప్లికేషన్ డేట్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఎక్స్టెండ్ స్టిల్ 21/9 అంటే సెప్టెంబర్ 21 కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేసి చూపించారు నోటిఫికేషన్లోనే. మనకి ఇక్కడ పోస్టింగ్ వివరాలు చూసుకున్నట్లయితే assistant డైరెక్టర్ సంబంధించినటువంటి పోస్టు పే లెవెల్ ప్రకారం, పే లెవెల్ 10 ప్రకారం 56,000 నుంచి 1,77,500 rupees వరకు మనకు శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. మినిమం ఏజ్ వచ్చేసరికి 35 ఇయర్స్ ఉండాలని మెన్షన్ చేశారు. వేకెన్సీస్ 2, అవి ఏంటంటే అన్రిజర్వ్డ్లో ఒకటి, ఓబీసీ క్యాండిడేట్ సంబంధించినటువంటి పోస్ట్ అనేది ఒకటి అని మెన్షన్ చేశారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అనేది మనకి ఇక్కడ పోస్టింగ్ అనేది ఇవ్వలేదు. ఇక్కడ assistant హైడ్రాలజీకి సంబంధించినటువంటి పోస్ట్ చూసుకున్నట్లయితే, హైడ్రాఫిక్స్ సంబంధించినటువంటి పోస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ లైసెన్స్ ఇంజన్ డ్రైవర్కి సంబంధించినటువంటి, జూనియర్ అకౌంటెంట్కి సంబంధించింది ప్రతి ఒక్క పోస్ట్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఇందుట్లో మనకు సంబంధించినటువంటి ఎన్ని రకాల పోస్టులు అనేది మెన్షన్ చేశారంటే మొత్తానికి 11 రకాలైనటువంటి పోస్టులు గాను 11 విభాగంలో పోస్టులు గాను 37 పోస్టులు అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ నేను నోటిఫికేషన్లో లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి మనకు అర్హత సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వారు అప్లై చేసుకోండి. ఇక్కడ కేటగిరీ వైజ్గా ఓబీసీ క్యాండిడేట్కి రిజర్వేషన్ సపరేట్గా, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సపరేట్గా ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా మనకి పోస్టింగ్ అనేది జూనియర్ అకౌంటెంట్కి సంబంధించినటువంటి పోస్టు ఇక్కడ చూడండి, అన్నీ మనకి 11 విభాగంలో 11 రకాల విభాగంలో మనకు అనేది మనకి ఇక్కడ పోస్టింగ్ అనేది ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. పే లెవెల్ ప్రకారం, లెవెల్ పే ప్రకారం కూడా మనకి ఇక్కడ శాలరీస్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అర్హతలు ఒకసారి చూసుకున్నట్లయితే జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్కి ఇక్కడ చూడండి, డిజేబుల్డ్ క్యాండిడేట్ కూడా సపరేట్గా ఒక పోస్ట్ అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో కూడా మనకి డిజేబుల్ పర్సన్కి 2 పోస్టులు అనేది కూడా మనకి మెన్షన్ చేశారు.
పీడబ్ల్యూ క్యాండిడేట్ కూడా సపరేట్గా అప్లై చేసుకోవడానికి కూడా వాళ్ళు పోస్టింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ పోస్ట్ కోడ్కు సంబంధించిన విషయం, అదేవిధంగా name of the post, education qualification కూడా డీటెయిల్స్ అనేది పూర్తిగా ఇచ్చారు. ఎక్కువగా వీడియో చేస్తే అది లెంత్ ఎక్కువ అవుతుంది. మీకు నోటిఫికేషన్లో ఉంటుంది క్లియర్గా. మీకు ఏ ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్ ఉందని కూడా మీరు క్లియర్గా చూసుకోవాలి. ఫస్ట్ వీడియో చూసుకున్న తర్వాతనే మీకు అనేది ఒక అవగాహన ఏర్పడుతుంది. అసిస్టెంట్ డైరెక్టర్కి సంబంధించినటువంటి పోస్ట్ ఏ విధంగా ఉంది అంటే, డిగ్రీ ఇన్ సివిల్కి సంబంధించినటువంటి mechanical from recognized university institute. మనకి డిగ్రీలు అంటే మెకానికల్ అండ్ సివిల్కి సంబంధించిన క్యాండిడేట్ అసిస్టెంట్ డైరెక్ట్గా పోటీ చేసుకోవచ్చు, అంటే అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఇంకోటి చూడండి, హైడ్రోగ్రాఫిక్కి సంబంధించినటువంటి degree in civil engineering equal 3 years experience of hydrology surveys. ఇక్కడ మనకు పూర్తిగా అనేది మనకు దేనికి అర్హత ఉందనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా చూసుకోవాలి. వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, లైసెన్స్ ఇంజన్ డ్రైవర్, ఇక్కడ matriculation pass certificate equivalent from recognized board university. అదేవిధంగా జూనియర్ అకౌంటెంట్కి సంబంధించిన ఆఫీసర్ చూసుకున్నట్లయితే డిగ్రీ ఇన్ కామర్స్, కామర్స్ చేసినటువంటి డిగ్రీ చేసిన ఏ బీకామ్ సంబంధించినటువంటి కామర్స్ చేసిన సబ్జెక్ట్ ఎవరైనా కూడా మనకి జూనియర్ అకౌంటెంట్ అనేది పోస్ట్ చేసుకోవడానికి మెన్షన్ చేశారు. ఇక్కడ degree in commerce from recognized university in ICW. ఇక్కడ మనకి డిగ్రీ సంబంధించినటువంటి క్యాండిడేట్ ఇక్కడ ప్రతి మెట్రికులేషన్ పాస్ సర్టిఫికేట్ ఈక్వల్మెంట్ మనకి ఏ పోస్టులో మనకి ఏది అర్హత ఉంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. స్టోర్ కీపర్కి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే matriculation equivalent 5 years experience stores handling spares equipments etcetera సంబంధించినటువంటి మొత్తం ఈ master second class certificate computer second class మనకి ఇటువంటి ప్రతిదీ కూడా మనకి multi tasking staff matriculation of equivalent pass మనకి ప్రతిదీ కూడా మనకి ఇంటర్ డిగ్రీకి సంబంధించినటువంటి మెట్రికులేషన్ సంబంధించినటువంటి పోస్టులు కూడా మెన్షన్ చేశారు. డిగ్రీకి సంబంధించిన పోస్టులు మెన్షన్ చేశారు. బీఈడి అది బీటెక్ వాళ్ళు కూడా మనకి పూర్తి వివరాలతో మెన్షన్ చేశారు. అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి 5 ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్కి 3 ఇయర్స్, ఇక్కడ పీడబ్ల్యూ క్యాండిడేట్కి 10 ఇయర్స్, 15 ఇయర్స్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేశారు.
మనం అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే 500 రూపీస్. జనరల్ క్యాడర్ వారికి 500 రూపీస్, SC ST candidate, PW క్యాండిడేట్కి 200 రూపీస్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ మన ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చూసుకోవాలంటే www.iwai.nic.in, మనకు ఆ వెబ్సైట్లో మనకు అనేది రిక్రూట్మెంట్ అప్లై ఆన్లైన్ చూడండి, రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ చూపిస్తుంది. అందులో ఆన్లైన్ అప్లికేషన్ అండ్ రిక్రూట్మెంట్ చూసుకొని ఆ తర్వాత మనం అనేది అప్లికేషన్ చేసుకోవాలని ఇక్కడ మెన్షన్ అనేది చేశారు. ఇక్కడ మొత్తం పోస్టులకు గాను 37 పోస్టులు ఉన్నాయని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. Okay friends, thank you.